నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి.
లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, బీజేపీ నాయకత్వం, బీజేపీ నాయకత్వం,
మోడీ నాయకత్వం, మోడీ నాయకత్వం, మోడీ నాయకత్వం, బాలసుబ్రహ్మణ్యం నాయకత్వం, బాలసుబ్రహ్మణ్యం నాయకత్వం,
అతిగారి కృష్ణన్న నాయకత్వం, అతిగారి కృష్ణన్న నాయకత్వం, అతిగారి కృష్ణన్న నాయకత్వం, అతిగారి కృష్ణన్నకి, అతిగారి కృష్ణన్నకి, అతిగారి కృష్ణన్నకి
జై బాలయ్య,
జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై జై బాలయ్య,
జై ఎన్టీఆర్, జై
జై పవన్ కళ్యాణ్.
రామా, అవతల రామా,
రావాలి, అవతల ఉండరు కదా.
మీడియా మిత్రులకు నమస్కారం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మా మాధవరం గ్రామ ప్రజలు స్వచ్ఛందంగా అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఇలాగే రాష్ట్రం పార్వతీపురంలో అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇలాగే రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ప్రతి ఊర్లో అన్నదానం, నిత్య అన్నదానం జరగాలనేది చంద్రబాబు నాయుడు ఆంక్ష. ప్రతి చోట అన్నా క్యాంటీన్లు మళ్ళీ ఓపెన్ చేస్తున్నాము. వచ్చింది తెలుగుదేశమే. మేము ఎవరి మీద పగ సాధించేదానికి రాలేదు, ప్రజలకు మంచి చేసేదానికి వచ్చాడు మా నాయకుడు. మేము అందరూ అనుకున్నట్టు మేము ఏదో భయపిస్తాము, భయపడతాము అది అనేది అంత వస్తుంది. వాళ్ళ మాదిరి దౌర్జన్యాలు చేసేంత పరిస్థితి లేదు. మా నాయకుడు చేయనీడు కనుక మేము అందరికీ మంచి చేయాలనేది మా ఆంక్ష. ప్రజల కోసం మా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అందరూ, మోడీ అందరూ కలిసి కూటమిగా ఏర్పడి గవర్నమెంట్ వచ్చింది. ప్రతి ఒక్క పేదవాడికి న్యాయం జరుగుతుందని చేస్తాడు కనుక నారా లోకేష్ అన్న సారథ్యంలో ప్రతి కార్యకర్త గుర్తుండాడు, ప్రతి ఒక్కరికి సాయం చేస్తారు. మీరు ఎవరు అధైర్యపడాల్సిన పని లేదు, మనం దౌర్జన్యం చేయాల్సిన పని లేదు. చట్టం తన పని తాను చేస్తుంది. దుర్మార్గుల్ని ఎట్టయినా పట్టుకుంటారు, ఎట్టయినా శిక్షిస్తారు. ఎవరికి అన్యాయం జరిగినా, భూములు పోయినా, ఈ 5 ఏళ్లలో ఎంత ఇబ్బంది పడ్డామో అందరికీ న్యాయం జరుగుతుందని నమ్మకం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం.
జై చంద్రబాబు నాయుడు.
కూడా.
నా నాగమోహన్ రెడ్డి, పార్లమెంటు ప్రధాన కార్యదర్శి, రాజంపేట. ప్రతి పథకం కనుక ఉంటుంది. చంద్రన్న బీమా కానీ, అన్నా క్యాంటీన్లు కానీ, 4000 పెన్షన్ 1వ తేదీ నుంచే మొదలవుతుంది. సూపర్ 6 పథకాలన్నీ సక్సెస్ చేస్తారని అమలు చేయగలిగే సత్తా ఒక చంద్రబాబు నాయుడికే ఉంది. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మేము కడప జిల్లా సిద్ధవటం మండలం రాజంపేట కాన్స్టిట్యూషన్లో, నా పేరు మాసా బాలకృష్ణ, మండల ఉపాధ్యక్షుడిని. ఈరోజు కార్యక్రమము అన్నదానం చేయడానికి ముఖ్య కారణము ఆంధ్రప్రదేశ్లో 164 సీట్లు కూటమిగా గెలుపొందిన శుభ సందర్భంగా మా చంద్రబాబు నాయుడు గారు, మిత్రపక్షాలు పవన్ కళ్యాణ్ గారు మరియు బీజేపీ మోడీ గారు అందరి సహకారంతో ఆంధ్ర రాష్ట్రం ప్రజలందరూ బాగా ఉండాలని, బాగా అన్ని సంక్షేమ పథకాలు అందాలని ప్రజలందరూ కోరుకుంటూ ఈరోజు అన్నదాన కార్యక్రమము సిద్ధవటం మండలంలోని మాధవనం గ్రామ పంచాయతీలోని పార్వతీపురం గ్రామనందు మా అంతా నాయకులందరూ, టీడీపీ నాయకులందరూ, పిన్ సుబ్రాయుడు కానీ మా మిత్రులంతా అందరూ కలిసి, బొడిసెట్టి వెంకటరత్నం కానీ, తర్వాత మా మిత్రులందరూ కలిసి మేమందరం కలిసి ఈ కార్యక్రమం నిర్వహించాము. మరియు చంద్రబాబు నాయుడు ఈ ఆంధ్రప్రదేశ్లో మంచి పరిపాలన చేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
వచ్చిన ప్రెస్ మీటింగ్ అందరికీ, ప్రజలకు అందరికీ నా నమస్కారాలు. కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ నా నమస్కారాలు. ఈ 5 ఏళ్ల కాలం మేము చాలా బాధలు పడినాం, చాలా దూరం ఎదురు చూసాం తెలుగుదేశం రావాలి రావాలి అని. ఇప్పుడు మా ఆశలన్నీ సంతోషంగా మా కళలు నిర్వహణ పండిని. ఈ పొద్దు చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసే సందర్భంగా కడప జిల్లా సిద్ధవటం మండలం పార్వతీపురం గ్రామంలో, ఉన్మాదరం పంచాయతీ పార్వతీపురం గ్రామంలో అన్నదాన కార్యక్రమం చేసింది. తెలుగుదేశం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ గారు అందరూ కలిసి ప్రజలకు చాలా మేలు చేస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమం మేము మొదలుపెట్టాము. కాబట్టి అందరూ చల్లగా ఉండాలి, ఆంధ్ర రాష్ట్రం అంతా చల్లగా ఉండాలి, అందరి కార్యక్రమాలు బాగుండాలి అనే కోరికతో ఈ కార్యక్రమం మేము మొదలుపెట్టాము. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నా పేరు వెంకటరత్నం, గ్రామ కమిటీ అధ్యక్షుడిని, వార్డు 2వ నెంబర్, వార్డు నెంబర్.
మీడియా మిత్రులకు, ప్రజలకు, అంటే తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు, మండల స్థాయి నాయకులకు, గ్రామ స్థాయి నాయకులకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కానీ చంద్రబాబు గారు మామూలుగా ముఖ్యమంత్రి కావాలని ఎన్నో కలలు కని ఇప్పుడు ఈ పొద్దు కుటుంబ సభ్యులు ఇప్పుడు మామూలుగా చంద్రబాబు నాయుడు ఇన్ని రోజులు 5 ఏళ్ల పరిపాలనలో ఈ జగన్ పరిపాలన చాలా దురదృష్టమైపోయింది. ఎందుకంటే ఇసుక మాఫియా కానీ, మామూలుగా మద్యం మాఫియా కానీ, ఇంకో ఇసుక మాఫియా కానీ, మామూలుగా శాండ్రల్ మాఫియా కానీ, అన్ని మాఫియాల వల్ల మామూలుగా ఈ ఒక డ్రగ్స్, ఒక మామూలుగా ఒక గంజాయి, ఇవన్నిటి వల్ల కూడా మామూలుగా చిన్న చిన్న స్థాయి యువత, మామూలుగా మధ్యతరగతి వ్యక్తులు అందరూ నాశనం అయిపోయారు. కానీ దీనివల్ల చాలా మంది కుటుంబాల ఆడవాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. తెలుగుదేశం ఎప్పుడెప్పుడు వస్తా ఎప్పుడెప్పుడు వస్తా అని ఎదురు చూశారు. కాబట్టి చంద్రబాబు నాయుడు జీవితాంతం, మాకైతే ఇప్పుడు కాదు జీవితాంతం చంద్రబాబు నాయుడు ఉంటే ఈ దేశమే, ఈ రాష్ట్రము ఒక అమెరికా కానీ ఒక రష్యా మాదిరి కానీ మాకు ఎంతో అంత సుభిక్షంగా మామూలుగా పరిపాలన జరుగుతుంది. ఎందుకంటే ఒక జిఎస్టీ కానీ ఇంకొకటి కానీ మామూలుగా ఎంత పెంచాడో ఎవరికి తెలియదు, ఏం చేశాడో తెలియదు. ఒక మామూలు కరెంటు పెంచాడు, ఎంత పెంచాడో ఎవరికి తెలియదు, ప్రజలకైతే ఏం తెలియదు. ఏదో అతను పథకాలు వేస్తున్నాడు ఏదో అనుకుంటున్నారే కానీ జనాలు అయితే పథకాల గురించి ఆలోచన చేయడం లేదు. ఎందుకంటే అతను మన డబ్బు తీసుకుంటున్నా మనకే వేసాడు అనుకుంటున్నారే కానీ పథకాల గురించి ఆలోచన లేదు. చంద్రబాబు ఈ పొద్దు 5 ఏళ్ల పరిపాలనలో ఇప్పుడు కాబోయే రోజుల్లో ఇప్పుడు రేపు చంద్రబాబు 1వ తారీఖు పింఛను కూడా 7,000 రూపాయలు ప్రతి ఒక్క మహిళకు, ప్రతి ఒక్క వృద్ధా పింఛన్లకు 7,000 రూపాయలు ఇస్తాడు. మళ్ళా 4,000 కూడా ప్రతి నెల అందిస్తాడు. దానికి ఎలాంటి డోకా లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు. కరెంటు బిల్లు కూడా ప్రతి ఒక్క బీసీలకు కూడా తగ్గిస్తానని చెప్పాడు. ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీ అందరికీ తగ్గిస్తానని చెప్పాడు. 100 యూనిట్లు ఉంటే కరెంటు బిల్లు తగ్గిస్తానని చెప్పాడు. ఆడవాళ్లకు ప్రతి ఒక్క మహిళకు మామూలుగా బస్సు ఫ్రీ అని చెప్పాడు. మామూలుగా గ్యాస్ సిలిండర్ 3 ఉచితంగా ఇస్తానని చెప్పాడు. దాంట్లో ఎటువంటి డోకా మాకైతే లేదు. మళ్ళా కంపెనీలు రాబోయే రోజుల్లో మళ్ళా ఎప్పుడు ఇటు వెళ్ళిపోయాయో, ఇది అమర్ రాజా కంపెనీ అయితేనేమి, ఇంకో కంపెనీ అయితేనేమి, ఇంకో కంపెనీ అయితే అన్నీ పోయాయి. మళ్ళా స్థిరస్థాయిగా ఇక్కడికే వస్తాయి. ఇప్పుడు అప్పుడు మార్చి చేయడు చంద్రబాబు. 10 ఏళ్ళు కాదు 15 ఏళ్ల వరకు మామూలుగా దాంట్లో అగ్రిమెంట్లు అన్నీ ఉండి, లీజులు అన్నీ ఉండి కనపరిచి ఈసారి చేస్తాడు చంద్రబాబు. ఎందుకంటే అప్పుడు మాదిరి చేయడు. అప్పుడు ఏంటంటే తెలియక అతను ఏదో చేశాడు అనుకున్నారు కానీ చేయడు. ఎక్కడ ఏ కంపెనీ పోదు. ప్రతి ఒక్క నిరుద్యోగికి ప్రతి ఒక్క ఉద్యోగం వస్తుంది. 5,000 కానీ 10,000 అయినా ఉద్యోగస్తుడే ఉంటాడు, నిరుద్యోగస్తుడైతే ఉండడు అనేది మా నమ్మకం. మా జీవితం చంద్రబాబే, మా జీవితం చంద్రబాబే, మా జీవితం చంద్రబాబే. జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై లోకేష్, జై లోకేష్, జింకా శివ, నేను అధికార ప్రతినిధి, మామూలుగా రాయంపేట నియోజకవర్గం పార్లమెంట్ అధికార ప్రతినిధి జింకా శివయ్య నా పేరు.
జై తెలుగుదేశం.
మా ఇంట్లోనే మద్యం ఎంపీటీసీగా నేను పోటీ చేస్తే నా ఇంట్లోనే మద్యం పెట్టాడు. మద్యం పెట్టి నా మీద కేసులు పెట్టారు. ఆ పొద్దు నేను మళ్ళీ తీసేశారు. నేను గందరగోళం చేసుకున్నాను. అయినా కూడా నేను పోకుండా ఎక్కడికి ఏ పార్టీలకి పోను, ఎక్కడికి పోము. మేము ఉండే తెలుగుదేశం సత్యంత వరకు తెలుగుదేశం తప్ప వేరే దానికి పోము, పోము, పోము.